1000 కోట్ల స్టార్గా మారిపోయారు ప్రముఖ టాలీవుడ్ స్టార్ హీరో నరసింహ నందమూరి బాలకృష్ణ. దానికి సంబంధించిన ఒక వార్త ప్రస్తుతం సోషల్ మీడియా మాధ్యమాలలో తెగ వైరల్గా మారిందని చెప్పుకోవచ్చు. అయితే నరసింహం నందమూరి బాలకృష్ణ గారు తాజాగా ఆయన 109వ చిత్రంను బాబీ దర్శకత్వంలో నటిస్తున్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ యొక్క సినిమా ఇటీవలే కాలంలో షూటింగ్ సైతం శరవేగంగా పూర్తి చేసుకుంటున్న సంగతి కూడా మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ యొక్క సినిమాను షూటింగ్ పూర్తి చేసి త్వరలోనే అభిమానుల ముందుకు కూడా విడుదల చేయాలని చిత్ర భావిస్తున్నట్లు సమాచారం అయితే మనకిప్పుడు సోషల్ మీడియా మాధ్యమాలలో ఒక వార్త వైరల్గా మారిందని చెప్పుకోవచ్చు. ఈ యొక్క సినిమాలో బాలకృష్ణ గారి సరసన ఇద్దరు హీరోయిన్స్ నటిస్తున్న సంగతి కూడా మన అందరికీ తెలిసిన విషయం. ఇక వారితో బాలయ్య చేసే రొమాన్స్, అదేవిధంగా పాటల సందడి చూస్తుంటే ఈ యొక్క సినిమా బ్లాక్ బాస్టర్గా నిలుస్తుందని కూడా ఒక సమాచారం తెలుస్తుంది. అయితే త్వరలోనే బాలకృష్ణ గారి తన 109వ చిత్రాన్ని అభిమానులతో కూడా పంచుకోవాలని చిత్ర దర్శకులు బాబీ కూడా ఇటీవలే కాలంలో ఒక చిట్చాట్లో తన అభిప్రాయాన్ని కూడా పేర్కొన్న సంగతి మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ యొక్క సినిమా తర్వాత బాలకృష్ణ తన 110వ చిత్రాన్ని ప్రముఖ స్టార్ డైరెక్టర్ అయిన రాజమౌళి గారితో కూడా నటించాలని ఇప్పటికే ప్రక్రియ మొదలుపెట్టిన సంగతి కూడా మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ యొక్క సినిమా తర్వాత బాలకృష్ణ గారు తన 111వ సినిమాను ప్రముఖ స్టార్ డైరెక్టర్ అయిన శంకర్ దర్శకత్వంలో కూడా నటించడానికి కూడా ఇప్పటికే గ్రీన్ సిగ్నల్ ఇచ్చిన సంగతి కూడా మన అందరికీ తెలిసిన విషయమే. ఇక ఈ యొక్క సినిమా కూడా త్వరలోనే మొదలు పెడితే బాలయ్య గారి అభిమానులకు ఎంతో కొంత ఉపశమనం కూడా లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే శంకర్ దర్శకత్వం గురించి మనం ప్రత్యేకంగా పరిచయం చేసుకోవాల్సిన అవసరం లేదు. శంకర్ గారి దర్శకత్వంలో వచ్చిన సినిమాలు బ్లాక్ బాస్టర్స్ పాన్ ఇండియా సినిమాలుగా నిలుస్తాయన్న సంగతి కూడా మన అందరికీ తెలిసిన విషయమే. గతంలో ఆయన లో వచ్చిన సినిమాలు ఎంతో విజయాన్ని సాధించిన సంగతి మన అందరికీ తెలిసిన విషయం. ఇక బాలయ్య మరియు శంకర్ కలయికల సినిమా అంటే అది ఏ విధంగా ఉంటుందో మనం అందరం అర్థం చేసుకోవచ్చు. ఇక అది పాన్ ఇండియా కాకుండా పాన్ వరల్డ్ సినిమా కూడా అవుతుందని కూడా ఇటీవలే కాలంలో అభిమానులు కూడా వారి యొక్క అభిప్రాయాలను షేర్ చేసినట్లు సమాచారం.